రాష్ట్ర అభివృద్ధి ప్రగతికి వైఎస్ఆర్సీపీ నేత జగన్ అడ్డంకిగా మారుతున్నారని రాష్ట్ర భూగర్భ గనుల ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర మండిపడ్డారు. ఇరిగేషన్ ప్రాజెక్టులపై బురద జల్లుతూ అమరావతి రాజధాని నిర్మాణానికి అడ్డుపడే ప్రయత్నాలు చేస్తున్నారని తీవ్ర విమర్శలు చేశారు. మచిలీపట్నం హౌసింగ్ బోర్డు సర్కిల్ వద్ద మాజీ మంత్రి స్వర్గీయ నందమూరి రామారావు విగ్రహాన్ని ఆర్టీసీ చైర్మన్ కొనగళ్ల నారాయణతో కలిసి మంత్రి కొల్లు రవీంద్ర సంక్రాంతి నాడు లాంఛనంగా ఆవిష్కరించారు. అదే సర్కిల్లో మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహం పక్కనే ఎన్టీఆర్ విగ్రహం ప్రతిష్ఠించడం భారత రాజకీయ చరిత్రలో అరుదైన ఘట్టమని అభివర్ణించారు. దేశానికి సేవ చేసి ఇద్దరు మహానేతల విగ్రహాలు ఒకే ప్రాంగణంలో దర్శనమివ్వడం ప్రజలకు స్ఫూర్తిదాయకమని పేర్కొన్నారు.
ప్రారంభించడం జరుగుతుంది. మరి ఇక్కడ నిర్వాహకులు ఏర్పాటు చేసిన నిర్వాహకులు ఎక్కడున్నారు, పైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. రత్నగిరి గారు, గవర్నర్ ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, నాయకుల ఎన్టీఆర్, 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 జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్.
వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. వడ్డీలు సాంబశివరావు, జోహార్. మా తెలుగు తల్లి,
ఆయనకి
మా తెలుగు తల్లి.
కొద్దిగా వెనక్కి పదమ్మా. నెంబర్ 2 మెట్టు గారు, మెట్టు సూరిబాబు
గారి దగ్గర ఆవిష్కరణకి మన నారా లోకేష్ గారు వచ్చారు ముఖ్య అతిథిగా. ఆయన చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఇదంతా కూడా తెలుగుదేశం పార్టీకి అటల్ బిహారీ వాజ్పేయి గారికి ఇలా అనుకుంటే అందరూ కూడా చెప్పారు. కంగ్రాచులేషన్స్. ఇది హృదయపూర్వకంగా నేను ఎందుకంటే అంత బాధ్యత తీసుకుని
సంక్రాంతి సమయంలో ఇవాళ అన్నగారి విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. తప్పకుండా ఈ ప్రాంతం అంతా కూడా అన్నగారు ఎక్కడుంటే అక్కడ అభివృద్ధి జరుగుతుంది, అందరూ తెలిసినటువంటి విషయమే. అన్నగారి నామస్మరణ చెప్తే చాలు, ఎన్టీఆర్ అంటే చాలు, అది ఏ కార్యక్రమం చేపట్టినా విజయవంతం అవుతుంది. మరి అటువంటి అన్నగారి విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడంలో ముఖ్యంగా మరి ఆ రోజున కీలక పాత్ర పోషించినటువంటి గోపిచంద్ గారికి కానీ, అదేవిధంగా దిలీప్ గారికి, ముఖ్యంగా మరి బాలు గారు, కోటేశ్వర గారు, తిరుగుడు కోటేశ్వర గారు 85లో 84లో ఎన్టీ రామారావు గారిని కాంగ్రెస్ పార్టీ ఆ రోజు కొన్ని కుట్రలు పన్ని ఆ రోజున ప్రభుత్వాన్ని దింపేసే కార్యక్రమం చేశారు. రామ్లాల్ అనే ఒక గవర్నర్ని పెట్టి మరి ఆ రోజున దేశం మొత్తం కూడా ఎన్టీ రామారావు గారికి అండగా నిలబడి తిరిగి మళ్ళీ నెల రోజుల్లోనే ముఖ్యమంత్రిగా నించోబెట్టినటువంటి ఘనత ఆనాడు ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు దక్కుతుంది. అంటే ప్రజాస్వామ్యం ఎంత బలమైందనే దానికి అదే ఒక నిదర్శనం. అలాగే మన రాష్ట్రానికి వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మరి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ప్రతి అంశాన్ని కూడా వారు ఆచరించడం తద్వారా మన రాష్ట్రానికి, దేశానికి కూడా లబ్ధి చేకూరింది.